VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven. Welcome to V R M media. నేను స్వరూప. కల్లూరు మండల పరిధిలోని తాళ్లూరు వెంకటాపురం గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పేదవానికి గుడిసె ఇందిరమ్మ ఇంటి పథకం మా కుటుంబాలలో వెలుగు నింపింది. పది సంవత్సరాల పరిపాలనలో మేము పడిన బాధలు కష్టాలు తీర్చే నాదుడి లేని సమయంలో వేగుచుక్కలా వచ్చిన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ మా గ్రామ పేద ప్రజల జీవితాలనే మార్చారు అంటున్న కాంగ్రెస్ నాయకులు తోటకూర శేషగిరిరావు తనయుడు రామకృష్ణ.
ఆ!
మా గ్రామంలో ఉన్న రోడ్లను ఇందిరమ్మ కమిటీ ద్వారా మాకు గృహాలను నిర్మించి మమ్మల్ని ఆదుకున్నారు అని వారి మాటల్లో.
ఆ!
ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు రాజులపాటి రామకృష్ణ, వర్కింగ్ అధ్యక్షులు నాయుడు గోపి, ఉపాధ్యక్షుడు మోదుగు అంజి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు జొన్నలగడ్డ బాలరాజు, వార్డు సభ్యులు రాజులపాటి శ్రీను, రామశెట్టి నాగేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు తోటకూర రామకృష్ణ, దొబ్బల రామారావు, రామశెట్టి రామకృష్ణ మొదలగు వారు పాల్గొన్నారు.
ఆ! ఆ!
విఆర్ఎం media ప్రతినిధి శ్రీనివాస్ రాథోడ్.
తాళ్ళూరు వెంకటాపురం గ్రామం. నా పేరు నాయుడు గోపి. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ఏకగ్రీవంగా ఎన్నిక చేసినటువంటి మట్టా రాగమయి దయానంద్ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మట్టా దయానంద్ గారికి, మా యొక్క కల్లూరు మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తోటకూరు షాగిరా గారికి, యువ నాయకులు తోటకూరు రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాకు ఇచ్చిన ఇచ్చినటువంటి ఈ యొక్క పదవిని ఎంతో శ్రద్ధతో నిర్వహిస్తామని భావిస్తున్నాము. అలాగే కాకుండా తాళ్ళూరు వెంకటాపురంలో గత పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై ఇల్లు తీసుకురాగలిగాం. ఇరవై కాదు, ఇంకా ఎనభై ఇల్లు దాకా తీసుకురాగలుగుతాం. మా యొక్క తోడ్పాటు మా వెంట కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తోటకూరు షాగిరా గారి అండతో మేము ఎంతగానో ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో చేకూర్చుతామని వేడుకుంటున్నాం.
వెంకటాపురం. అదేవిధంగా నా పేరు బాలరాజు, తాళ్ళూరు వెంకటాపురం.
నీ పేరు?
మాకు గత పది సంవత్సరాల నుండి మా నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అంటే గుర్తింపు లేకుండా పోయింది. అలాంటిది మా కాంగ్రెస్ పార్టీకి ఒక వేకుచుక్కగా వచ్చినటువంటి డాక్టర్ మట్టా రాగమయి గారు మరియు దయానంద్ గారు, వారు రావటం వల్ల కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఘన విజయం సాధించింది. మేమందరం ఓట్లు వేసి వారిని గెలిపించుకున్న తర్వాత వారు కూడా మాకెంతో సహాయ సౌకర్యాలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు విషయంలో అన్నీ కూడా స్లాబ్ లెవెల్కి రావటం, జనాలు కూడా ఎంతో సంతోషంతో ఇంకా రెండో విడత ఇల్లు వస్తాయని వాళ్ళు కూడా ఈ మొదటి విడతను చూసి వాళ్ళు ఇంకెంతో సంతోషంతో గెంతులు వేయటం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కరెంటు బిల్లు కూడా మా ఊరు మొత్తం మీద ఒక ముగ్గురే కరెంటు బిల్లులు కట్టడం జరుగుతుంది. దీనికి మా రేవంత్ అన్న కృషి ఎంతో ఉన్నది. ఇవన్నీ ముఖ్యంగా సన్న బియ్యం కానీ, అదేవిధంగా గ్యాస్ కూడా సగానికి సగం మహిళలకు గ్యాస్ కూడా ఐదు వందలకే ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ గ్యాస్ ముఖ్యంగా బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే ఐదు వందలు పడటం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా గ్రామంలో మన సీసీ రోడ్లు అన్ని రోడ్లు ఒక్క రెండు రోడ్లు తప్ప శేషగిరిరావు గారు వచ్చినాకే రోడ్లన్నీగా పూర్తి అయిపోయినాయి. ఆ టీఆర్ఎస్ టైంలో కూడా ఒక్క రోడ్డు కూడా కావటం కాలేదని మేము చెప్పుకుంటూ ఉన్నాం. మొత్తం రోడ్లు ఇంకా రెండు రోడ్లే మిగిలిన ఉన్నాయి. ముఖ్యంగా ఈ మా ఆంజనేయ స్వామి గుడి రోడ్డు కూడా అయితే మాకెంతో సంతోషంగా ఉంటుంది. మొత్తం మొత్తం లేబర్కి ఎస్సీ కాలనీకి కూడా ఎంతో ఆనందదాయకంలో ఉంటుంది. అదేవిధంగా శేషగిరిరావు గారి కృషి ఈ గ్రామానికి నూరంతలుగా ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే గారి కృషితో పాటు శేషగిరిరావు గారి కృషి కూడా ఉన్నది. దానికి మన గోపి, రామకృష్ణ, ఇంకా నాగేశ్వరరావు, మన యువ నాయకులు రామకృష్ణ గారు కూడా మాకెంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. దీనంతా కృషి చేసిన మా శేషగిరిరావు గారికి, మా గ్రామానికి, అదేవిధంగా ముఖ్యంగా ఐదు వందల బోనస్, తర్వాత రుణమాఫీ. రుణమాఫీ కొంతమందికే అయినా బోనస్ మాత్రం అన్ని పార్టీ వాళ్ళకి పట్టడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళకంటే టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువగా సంతోషంలో మునిగి తేలుతూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా మరింత అభివృద్ధి కార్య
నాది తాళ్ళూరు వెంకటాపురం గ్రామ పంచాయతీ. నా పేరు రాజులపాటి రామకృష్ణ. నన్ను గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అట్లనే డాక్టర్ మట్టా దయానంద్, రాగమయి మేడం గారికి ధన్యవాదాలు. దగ్గర మా సీనియర్ నాయకులు తోటకూరి శేషగిరిరావు గారు, సీనియర్ కల్లూరు మండల నాయకులు, అట్లనే యువకులు మా ఎమ్మటున్న తోటకూరి రామకృష్ణ గారికి, నా ఎమ్మటున్న గోపి గారికి, మా తమ్ముడు శ్రీను, అట్లనే మా తమ్ముడు బాలరాజు గారికి అందరికీ ధన్యవాదాలు. అయితే ఇక్కడ గత ప్రభుత్వంలో ఒక పది సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ అడుగుబట్టి. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ప్రభుత్వం పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. ఎక్కడన్నా చూద్దాం, ఈ రెండు గ్రామాలలో ఒక కాలనీలు చూద్దామని చెప్పేసి చానాల నుంచి చూశారు, జనాలు మొత్తం చూశారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, పద్దెనిమిది నెలలు అయింది. ఈ పద్దెనిమిది నెలల్లో ఇరవై ఇళ్ళు ఇవ్వటం జరిగింది. మా డాక్టర్ మట్టా దయానంద్ గారు, రాగమయి మేడం గారు ఇద్దరు కూడా వచ్చి ఒక ఇల్లు శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు. ఈరోజు ప ఇరవై ఇళ్ళు కూడా మంచిగానే కట్టిన, స్లాబ్లో ఒక నాలుగైదు ఇళ్ళు అయినాయి. ఇరవై ఇళ్ళకి కూడా వారం పది రోజులు దీంతోటే బిల్లులు పడ్డాయి. జనమంతా కూడా బాగా సంతోషంగా ఉన్నారు. ప్రజలు మొత్తం కూడా ఈ గవర్నమెంట్ మాకు కావాలి అని చెప్పేసి మళ్ళీ జోడించుకుంటున్నారు. అట్లానే రేషన్ కార్డు మా రెండు గ్రామాల్లో దగ్గర దగ్గరగా అరవై రేషన్ కార్డులు రావటం జరిగింది. సన్న బియ్యం అంటే ఇక సహజంగా అందరికీ వర్తించింది మంచిగానే.
రే- కరెంటు బిల్లు ఇట్లా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు మాత్రం ఎంతో సంతోషంగా బాగా ఉంది. అట్లానే ముందు ముందు ఎమ్మెల్యే గారికి చెప్పేది ఏంటంటే, మా గ్రామంలో కొంచెం చిన్న చిన్న పనులు ఆగినాయి అమ్మ, ఏదో బాధపడి ఉన్న వాళ్ళ వాళ్ళ దా- మీ దయ వల్ల కొంచెం ఆ రెండు పనులు కూడా ఒడ్డెక్కించాలని, రెండు రోడ్లు ఆగిపోయినాయి, కొంచెం రాకపోకలకు ఇబ్బంది జరుగుతుంది, వాటిని కూడా కొంచెం క్లియర్ చేస్తారని కోరుకుంటూ సెలవు.
వెంకటాపురం గ్రామం. నా పేరు తోటకూర రామకృష్ణ. నిన్న జరిగిన గ్రామ శాఖ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా రాజులపాటి రామకృష్ణ, వర్కింగ్ ప్రెసిడెంట్గా నాయుడు గోపిని, ఉపాధ్యక్షుడిగా మోదు గంజిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా శాసనసభ్యురాలు మట్టా రాగమయి గారికి మరియు దయానంద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా గ్రామానికి ఎంతో అభివృద్ధికి తోడ్పడుతున్న మరియు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, బట్ మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా అన్ని విధాలుగా మాకు సంక్షేమ కార్యక్రమాలకైతే కానివ్వండి, ఏ విధంగా నిధులు అందిస్తున్న మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఇప్పటివరకు సీసీ రోడ్ల కొరకు అరవై ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. మరియు కొత్తగా ఎంపీ ఫండ్ నుంచి మరో ఐదు లక్షలు కూడా కేటాయించినారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు ఐదు లక్షల చొప్పున మొదటి విడతలో భాగంగా ఇరవై ఇళ్ళు ఇచ్చినారు. ఇరవై ఇళ్ళు పూర్తి అవటానికి మా గ్రామంలో ముందంజలో ఉంది ఒక విధంగా చెప్పాలి అంటే. అదేవిధంగా బోనస్ కింద మరో పది ఇళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. అవి తదుపరి ఒక ఒకటి రెండు నెలల్లోనే పూర్తి అవుతాయని చెప్పేసి కోరుకుంటున్నాను. మరియు ఈ గ్రామానికి ఒక బీటీ రోడ్డు ప్రస్తుతానికి శాంక్షన్ చేసి ఉన్నది. అదేవిధంగా ఇంకో బీటీ రోడ్డుకు కూడా ప్రపోజల్లో ఉన్నది. ఈ రెండు రోడ్లు కూడా కంప్లీట్ అయినాయి పిమ్మట మా గ్రామానికి చాలా వరకు ఈ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్లో జరగనంత అభివృద్ధి జరిగిందని మేము అనుకుంటున్నాము. ఈ విధంగా మా ప్రత్యేకంగా మా శాసనసభ్యురాలు మట్టా రాగమయి గారికి మరియు దయానంద్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా
V R M media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.